ఓకే. అయ్యగారు ప్రైజ్ అలాట్. జనవరి 20, 2025 ఈ యొక్క ఫస్ట్కి సంఘంలో మా ఆత్మీయ తండ్రి రఘుయేల్ గారు తన సహదాసులమైన మా పాదాలు కడిగారు. యోహాను సువార్త 13వ అధ్యాయం 14 లేఖనం ప్రకారం. దీనికి కొంతమంది అగాపే సేవకులే తప్పుపడుతున్నారు. రఘుయేల్ గారు చేసిన కార్యక్రమం మీద మరి ఓఫిరయ్య గారు మీరు మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయాలని కోరుకుంటున్నాం. మేము చేసిన దాంట్లో తప్పు ఏదైనా ఉంటే సరిదిద్దుకుంటాము.
ఇప్పుడు తప్పు పట్టే వాళ్ళు ఎందుకు తప్పు పడుతున్నారో నాకు కూడా అగోచరంగా ఉంది.
SAGAR OPHIRIST praise.
ఆ వీడియో నేను కూడా చూశాను, సంతోషించాను. ఆ రఘుయేలు, పాస్టర్ రఘుయేలు నా శిష్యుడు, నా కుమారుడు, ఇతర విశ్వాసులు సహదాసుల యొక్క కాళ్ళు కడిగాడు అనేది చూసి నాకు చాలా సంతోషం కలిగింది. దానికి అభ్యంతరం ఎందుకు వ్యక్తం చేయాలి ఎవరైనా సరే? ఎందుకంటే మొట్టమొదటి సంగతి యేసు ప్రభు వారు చెప్పారు యోహాను 13వ అధ్యాయంలో, ప్రభువును బోధకుడునైన నేను మీ పాదములు కడిగి ఉండగా మీరును ఒకరి పాదాలు ఒకరు కడగవలసినదే అని ప్రభు చెప్పాడు. ఇదొక విషయం. తర్వాత నేను అనేక సార్లు, ఎన్నిసార్లు చెప్పాను, కనీసం 50 సార్లైనా చెప్పుంటాను. నా పాదాలకు వందనాలు చేస్తూ ఉంటారు జనాలు. పాదాభివందనాలు చేయొద్దు, ఇది వాక్య ప్రకారం కాదు, నా కాళ్ళకు మొక్కుతారంటే తప్పు. మీరు నేను కలిసి యేసయ్య కాళ్ళు పట్టుకోవాలి, నాకు పాదాల దగ్గరే ఉంది, పిచ్చోళ్ళు మీరు, అసలు నా పాదాలు మొక్కొద్దు. వాస్తవానికి మీరందరూ కూర్చుంటే బైబిల్ క్రమం ఏంటంటే గురువు గారి పాదాలు మీరు మొక్కడం కాదు బైబిల్ క్రమం. బైబిల్ క్రమం ఏంటంటే గురువే అందరి పాదాలు కడగాలి. కనుక ఒక దినం రావచ్చు, వస్తుంది, నా ఆశ అది. మీరందరూ నా శిష్యులందరూ కూర్చోవాలి, నేను మీ కాళ్ళు కడగాలి, ఇది నా ఆశ. నేను పై పైకి కాదు, హృదయపూర్వకంగా చిత్తశుద్ధితో చెప్తున్నానని ఎన్నోసార్లు వేదిక మీద ప్రకటించాను, రికార్డెడ్గా ఉంది. ఇంకా నేను చేద్దామనుకున్న పని నా శిష్యుడు, నా కుమారుడు ముందే చేశాడు, చాలా సంతోషం. అభ్యంతరం ఏముంది? అభ్యంతరం ఎప్పుడు చెప్పాలంటే ఇలాగ తప్పకుండా చెయ్యాలి అని ఒక సిద్ధాంతం చేసి ఇలా చేస్తేనే క్రైస్తవ సంఘం, ఇలా చేయకపోతే వాడు సేవకుడు కాదు, క్రైస్తవుడు కాదు, సంఘము కాదు అన్నంత ఎక్స్ట్రిమిటీకి వెళ్ళిపోతే అప్పుడు దాన్ని అభ్యంతరం చేయాలి. ఇది పునాది సిద్ధాంతాలు ఒకటి కాదు, మన తగ్గింపును మనం వ్యక్తపరచడం. నేను మీ మీద ప్రభువును కాదు, పౌలు అంటాడు, మేము దేవుని దాసులము, క్రీస్తు కొరకు మీ దాసులం అంట. కనుక మందకు మీరు యజమానులై ప్రభువులైనట్టు ఉండకండి అని పేతురు చెప్తాడు. కనుక అది చాలా మంచి పని చేశాడు అబ్బాయి. కొంతమంది భౌతికంగా అక్షరాల కాళ్ళు పట్టుకుని నిజంగా అక్షరాలు కడగొచ్చు. అలా అక్షరాల పని చేయకపోయినా అవసరమైతే అంతవరకు తగ్గించుకోగలను అనే మనస్తత్వమైనా కలిగి ఉంటే చాలు అని కూడా నేను ఎన్నోసార్లు చెప్పాను. నేను చెప్పని విషయం ఏం కాదు. ఇంకోటి, తప్పకుండా కడగాలి అని రూల్ పెడితే ఏం నష్టం కలుగుతుందంటే, నిజంగా హృదయంలో ఆ తగ్గింపు లేనోళ్ళు కూడా ఆచార రీత్యా కడుగుతారు. లోపల సైతానికి ఉన్నంత గర్వం ఉండొచ్చు, ఒట్టిగా పై చూపులకు అందరికి చూపించుకోవడానికి కడుగుతారు. అందుకని ఆ రూల్ నేను పెట్టలేదు. ఆ రూల్ అగాపే సేవకులందరూ తప్పక తమ సంఘస్థుల కాళ్ళు కడగాలి, సహదాసుల కాళ్ళు కడగాలని నేను రూల్ పెడితే కొంతమంది కడిగి చూసావా నాకు ఎంత తగ్గింపు ఉందో అని తగ్గింపును బట్టి గర్వంగా మాట్లాడవచ్చు. అందుచేత ఒక రూల్గా దాన్ని చేయలేదు. కాళ్ళైనా కడగడానికి నేను రెడీ అన్నంత తగ్గింపు ఉండాలి, మనస్సులో ఉంటే చాలు. అందుకే అది రెండవ చోట రాయబడలేదు. సిద్ధాంతముగా దాన్ని మనం చేయకూడదు కాబట్టి రెండవ సాక్షి లేడు, మనకి ఇద్దరు సాక్షులు కావాలి కదా. తర్వాత పౌలు ఎక్కడా ఒక్కసారి కూడా అలాగ చేయలేదు, ఇలా చెయ్యండి అని కూడా చెప్పలేదు, ఇలా కడగండి అని చెప్పలేదు. పౌలు పాద ప్రక్షాళన చేశాను అని బైబిల్లో లేదు. మీరందరూ పాదాలు కడగండి, జాగ్రత్తగా ఉండండి, ఇది ఆచరించుటకు జాగ్రత్త పడండి అని కూడా లేదు. కనుక ఇది కంపల్సరీ రూల్ అని ఎవరు చెప్పినా తప్పే. రఘుయేలు కూడా అలాగ అనలేదు. పాస్టర్ రఘుయేలు కూడా ఇది అందరూ చెయ్యాలి తప్పనిసరిగా అని అనలేదు. ఎందుకు ఆయనకి ప్రేమ కలిగింది, తగ్గింపు అనేది లోపల నుంచి పొంగి వచ్చింది. నేను ఎలాగైనా నా విశ్వాసులందరి కాళ్ళు కడగాలి అని ఇష్టపడ్డాడు. దానికి అభినందించాలి తప్ప బాధపడ్డం దేనికి? మీకు కూడా ఇష్టమైతే మిగతా వాళ్ళందరూ కూడా చెయ్యండి, ఇష్టం లేకపోతే మానేసేయండి. భౌతికంగా కడక్కపోయినా అంతగా తగ్గింపగల మనసు సాత్వికం కలిగి ఉండండి.
అంతేగాని ప్రతిదాన్ని ఒక ఇష్యూ చేయడం మంచిది కాదు, అది వివాదం కాదు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. It is a good thing. I'm happy for pastor Raguel.
సరే, ఇప్పుడు విశ్వాసుల పాదాలు సేవకుడు కడగడం వల్ల, అంటే ఇప్పుడు విశ్వాసులు చూసావా నా సేవకుడు నా పాదాలు కడిగాడని ఒకవేళ గర్వించుకుంటే
ఎలా గర్విస్తారు? ఎలా గర్విస్తారు? ఇప్పుడు ఆ లెక్కన యేసు ప్రభు మీద పేతురు వీళ్ళు కూడా గర్వించాలి కదా. ఆ సంగతి యేసయ్యకు కూడా తోచి ఉండాలి కదా. మీరు కూడా ఒకరి పాదాలు ఒకరు కడగాలి అని చెప్పినప్పుడు అట్లయితే కాళ్ళు కడిగించుకున్నోడు మరి వాడు గర్విస్తాడు కదా అని యేసు ప్రభుకి ఐడియా వచ్చి ఉండాలి కదా. ఇంకోటి, ఒకరి పాదములు ఒకరు అన్నాడు, వాళ్ళు కూడా.
మళ్ళీ వాళ్ళు కూడా కడగాల.
కాబట్టి ఒకరి ఇప్పుడు నేను నాకంటే మార్క్ బాబు చాలా అధికుడు, నేను ఆయన కాళ్ళు కడగాలి నేను అనుకోవాలి. రివర్స్లో మీరు అలాగే అనుకోవాలి. ఒకరి పాదములు ఒకరు అన్నప్పుడు ఇంకా ఒకడు సుప్రీం అనేది ఏమి లేదు. సుప్రీం యేసుప్రభు ఒక్కడే. అలాంటి తగ్గింపు మనస్తత్వం సంఘాల్లో ఉంటే ఆ గొడవలే రావు కదా. అన్ని సంఘాలు ఒక కుటుంబంలాగా కొనసాగుతాయి ప్రేమతో.
ఓకే
చాలా మంచి పని చేశాడు అబ్బాయి.
okay okay.